ఒక్కసారిగా గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ జోరు అందుకుందా, ప్రైవేట్ రియల్ ఎస్టేట్. ఎందుకంటే మొన్న ఒక తెలుగు వెబ్సైట్ నిర్వహించిన కాన్క్లేవ్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. ఎందుకు అంటే తెనాలి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిస్తేనే ఒక మహానగరం అవుతుంది. ఒక చిన్న మున్సిపాలిటీకో చిన్న పంచాయతీకో పరిమితం చేసే ఉద్దేశం అయితే లేదు అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పటి వరకు అమరావతి రాజధాని అంటే 29 గ్రామాలేనా అని అందరూ అనుకుంటున్న టైంలో వాస్తవానికి సిఆర్డిఏ పరిధిని కూడా విస్తరించి ఇటు తెనాలి నుంచి అటు విజయవాడ వరకు ఒక మహానగరంగా తీర్చిదిద్దే ఆలోచన ఉంది అనేది ఎప్పుడైతే ఓపెన్ అయ్యారో స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పారో, ఒక్కసారిగా అప్పటి వరకు స్తబ్దతగా ఉన్న రియల్ ఎస్టేట్, సైలెంట్గా ఉన్న రియల్ ఎస్టేట్కి ఒక్కసారిగా జోష్ వచ్చింది, రెక్కలు వచ్చాయని చెప్పాలి. ఇప్పుడు అక్కడ గుంటూరు ప్రాంతంలో ఇప్పటి వరకు నిలిచిపోయిన అమ్మకాలు ఏవైతే ఉన్నాయో రియల్ సంబంధించి భూముల సంబంధించి ఒక్కసారిగా అమ్మకాలు అయితే మొదలయ్యాయట. అంతేకాదు ధరల విషయంలో కూడా అంటే ఎప్పుడైతే మహానగరం కాబోతుంది అనే ప్రకటన వచ్చిందో, ఎందుకంటే వీళ్ళకి ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది కూటమి ప్రభుత్వానికి. కూటమి ప్రభుత్వానికి 4 ఏళ్ళ సమయం ఉంది. తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుందా లేదంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందా అనేది క్లారిటీ లేకపోయినా సరే కూటమి ప్రభుత్వం గనక మళ్ళీ ఈ 4 ఏళ్లలో ఎంతో కొంత అభివృద్ధి చేస్తుంది, డెవలప్ అవుతుందనే నమ్మకం అయితే ప్రజల్లో కనిపిస్తుంది, ఆ ప్రాంత వాసుల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే రియల్ ఎస్టేట్ ధరలు ఒక్కసారిగా అమాంతం పెరిగాయి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇక రియల్ భూములకు సంబంధించి అక్కడున్న ప్రాంతవాసులు అయితే ఈ ప్రకటన తర్వాత వాళ్ళందరూ చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఇక ఆ ధరలు పెరుగుతాయా మరింత తగ్గుతాయా అనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, నిర్మాణాల మీద కూడా ఆధారపడి ఉంటుంది.